ఓయ్, నీకు హిందీ బాగొచ్చు కదా? నాకేమైనా చెప్పవా హిందీలో?
నేను చెప్పినా నీకు అర్థం కాదు కదా.
ఏం కాదు, చెప్పు వింటా.
తుమ్ కుత్తే హో, తుమ్ బందర్ హో, తుమ్ పాగల్ హో.
వావ్, అయినా నువ్వు సెట్ అయినట్టు నేను దేనికి సెట్ గాను.
దొంగ సచ్చినోడు తెలుసా అన్నాడా తెలియకన్నాడా?
హలో, ఆ వదినా బాగున్నావా? వదినా బాగున్నావా వదినా?
నువ్వు
మా అన్న లేడా?
ఉన్నాడు, ఇస్తున్నా. ఇదోండి మీ చెల్లి ఫోన్ చేసింది.
ఆ చెప్పమ్మా.
హలో, ఇదరా మాట్లాడు మాట్లాడు. ఎలా ఉన్నావు అన్నయ్య?
ఆ నేను బాగున్నా అమ్మా. నువ్వు మా అల్లుడు ఎలా ఉన్నారమ్మా?
నా కొడుకు పులి.
పులిని చెప్పు, పులిని చెప్పు. నా అల్లుడికి ఏంలే, ఎక్కడున్నా రాజే.
ఏమన్నయ్య విశేషాలు?
చెప్పాలమ్మా నువ్వే.
అమ్మాయికి ఏమన్నా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా?
చూచానం, కానీ సెట్ కావడంలే.
అయితే మా కొడుకున్నాడు కదా, వాడికే ఇచ్చి చేర్చపోద్ది.
అయితే మేము చూడటంలే, ముందు మీరు చూసుకొని మీరు చేసుకోండి. వానికి అయిన తర్వాత మేము చూసుకొని మేము చేసుకుంటాం.
అదేంటన్నయ్య అట్టంటావు? ఎంతైనా నీ అల్లుడే కదన్నయ్య.
అల్లుడు కాదు, మేనల్లుడు.
గట్టిగా అనుకో అన్నయ్య, మేనల్లుడే మేనల్లుడు అవుతాడు.
కావాలంటే పది లక్షలు అప్పడగండి, వడ్డీ లేకుండా ఇస్తా. మీరు తిరిగి ఇవ్వకపోయినా నాకేం ఇబ్బందిలే, అమ్మాయిని మాత్రం మీ ఓనికిను.
అంతేనా? మనసు మార్చుకోవా?
పట్టుదల వస్తే డ్రాయరే మార్చుకోను, ఎదవ మనసెంత. దీని గురించి అయితే మీరు ఇంకోసారి ఫోన్ చేయకండి.
ఈరోజు దినం మంచిగా లేదే, రేపు పో మీ అమ్మోళ్ళ ఇంటికి.
ఏం కాదు, నేను పోతా.
సరే పో, ఎప్పుడు వస్తావు?
రెండు రోజులలో వస్తా.
ఐదు రోజుల తర్వాత. ఏమైంది, వస్తున్నావా ఈరోజు?
వస్తామని తయారైన బావా, పిల్ల అడ్డం వచ్చింది, మా అమ్మ వద్దంటున్నది, రేపు వస్తా.
ఆ సరే. ఏమైంది, ఈ రోజు అన్న వస్తున్నావా లేదా?
ఈ రోజు మంగళవారం ఉన్నదంట, మా అమ్మ వద్దంటున్నది, రేపు వస్తా.
ఆ సరే. ఏమైంది, ఈ రోజు అన్న వస్తున్నావా లేదా?
వస్తామని బస్ స్టాండ్ దాకా వచ్చిన ఆడ వాడు దుమ్మిండు, మా అమ్మ వద్దంటున్నది, రేపు వస్తా.
ఆ సరే. ఏమైంది, ఈ రోజు అన్న వస్తున్నావా లేదా?
మా పక్కూర్లో కూడా చచ్చిపోయిండంట, మా అమ్మ వద్దంటున్నది, రేపు వస్తా.
తల్లి నువ్వే ఇంతనా, ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
హలో బాబు, వీడెవడో శాన్ సేపు అవుతుంది నా ఎంబడి పడతాండు.
ఏ ఆగు, నువ్వు భయపడకు, టెన్షన్ పడకు, ఆగు. నీ చేతిలో ఏమున్నది?
బ్యాగ్ ఉన్నది.
బ్యాగులో ఏమున్నది?
నా మేకప్ సామాన్ ఉన్నది, ఇంకో వాటర్ బాటిల్ ఉన్నది.
వాటర్ బాటిల్ తీసి నీ ముఖం మంచి గడుక్కో.
ఆ కడుక్కున్నా.
ఆ ఇప్పుడు నీ ముఖం వానికి చూపెట్టు.
ఏం చేస్తున్నారు?
రోజు చేసేదే కదా.
ఇది మన ఇల్లు కాదు, రెస్టారెంట్. పెట్టండి అక్కడ.
ఎవరు చూడలేదు కదా.
ప్లీజ్ లిఫ్ట్, ప్లీజ్ లిఫ్ట్, కొంచెం దూరం లిఫ్ట్ ఇస్తారా?
ఎక్కండి. ఎక్కారా?
ఎక్కాను ఎక్కాను.
బాబు.
అమ్మాయి కదా ఎక్కుతూ, నువ్వెప్పుడు ఎక్కవరా బండి?
ఓయ్ ఇగో నీ జేబులో ఏమో కొన్ని పేపర్లు దొరికినాయి.
ఏందే? ఏం పేపర్లు?
ఏమో వాటి మీద కొన్ని నెంబర్లు పేర్లు రాసి ఉన్నాయి.
ఏ ఓ పిచ్చి పేపర్లు అయి ఉంటాయి, పడేయ్.
ఏంది?
పడేయే.
సరే తీ.
హలో పంతులు గారు, మా అబ్బాయికి పెళ్లి సంబంధం చూడాలండి, మంచి అమ్మాయిని చూడండి.
అబ్బాయి ఎలా ఉంటాడు?
మా పిల్లానికి ఏం బ్రహ్మాండంగా ఉంటాడు.
అరే మామ, నాకు తొందరలో పెళ్లి చూపులు కానరా. అరే మామ, నాకు తొందరలో పెళ్లి అవుతుందిరా. ఆ మామ, అంగ నేను మీతో బయట తిరగలేకపోవచ్చు, నన్ను మీరు క్షమించాలరా.
తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం, అద్దం వదలకపోవడం, అందానికి మెరుగులు దిద్దడం, నడిచి నడిచి ఆగడం, ఆగి ఆగి నవ్వడం.
ఆ మమ్మీ, పెళ్ళి అంటున్నా సూపులు అంటున్నావు. ఫేస్ ప్యాక్ ఒక వెయ్యి రూపాయలు, హెయిర్ స్టైల్కి ఒక వెయ్యి రూపాయలు ఇస్తే నేను పోయి రెడీ చేసి వస్తా. చూపుల్లో చూసేటట్టు ఉండాలి కదా మమ్మీ.
అంత అతి చేయకు, నీకు గాదిలో చూసింది మీ పెదమ్మ కొడుకు కానీ నీకెందుకురా పెళ్లి? పరంపోక నా కొడుకు చాలా రే ఫస్ట్ ఇంట్లో కాదురా, బయటికి పో చాపా.
ఇప్పుడు కాదు మీ కథ.
అమ్మా, నాన్న ఫుల్లు దాగి ఆ రోడ్డు మీద వండుకొని బొరుతాండే.
ఎక్కర్రా?
అగో ఈ సీసీ రోడ్డు కాన్నే.
నీ తాగుడు కాలిపోను, నీ తాగుడు కూలిపోను. పాలను ముంగట, పగోను ముంగట, కులపోను ముంగట, తలపోను ముంగట ఇజ్జత్ మానం తీయబట్టే ఈ తాగుడు కూలిపోను. మనిషి అయి పుట్టినప్పుడు గింతనన్న చెత్తకు సిగ్గుమానం ఉండాలే.
ఓర్ని అవ్వ, ఇది రానే వస్తుందరన్న పని అయిపోయింది ఇవాళ. నీ అవ్వ, ఏం చేయాలి, ఎట్లా తిట్టకుండా తప్పించుకోవాలి? Please don't touch me, get lost madam. I'm married person madam, కొంచెం దూరం ఉండు. నాకు బంగారం లాంటి భార్య ఉన్నది, ఆమె అంటే నాకు సచ్చే అంత ప్రాణం.
ఆ మాగసరే గంతి ఆ తాగేదేదో ఇంట్లో తీసుకొచ్చుకొని తాగుతేంది.
అయ్యో బంగారం నువ్వేనా? సారీ, మరోసారి ఇంట్లోకి తెచ్చుకొని తాగుతుంది.
One, two, one, two, three, four. Bakra, bakra. Feel the rhythm, screw your mind, check the baby. Come on. Bakra, bakra. Ah, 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 ah.